అందరికీ నమస్కారమండి. తులా రాశివారికి రాబోయే 3 రోజుల్లో జరిగేది ఇదే. తులా రాశివారు చాలా అదృష్టవంతులు. ఈ 3 రోజుల్లో మీరు 3 పెద్ద శుభవార్తలను వినబోతున్నారు. ఈ 3 రోజుల్లో తులా రాశివారికి ఒక స్త్రీ వలన ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ రాత్రిపూట రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్లిపోతున్నారు. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అలాగే రానున్న ఈ 3 రోజుల్లో తులారాశివారికి రాబోయే శుభవార్తలు ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తులా రాశివారిలో ఉండే మంచి గుణాలు చాలానే ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. అందరితో కలిసి మెలిసి ఉండాలి అని కోరుకుంటారు. శాంత స్వభావం కలిగ ఉంటారు. ఎవరితోనైనా స్నేహపూర్వకంగా మెలగడం వీరి ముఖ్య గుణం. వీరు న్యాయం, సమతుల్యత, సౌందర్యమంటే చాలా ఇష్టపడతారు. ఎప్పుడూ న్యాయం వైపే నిలబడతారు. వీరి మనసు సున్నితంగా ఉంటుంది. ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వీరికి అలవాటు. వీరు త్వరగా కోపపడరు. కాని ఎవరైనా అన్యాయం చేస్తే మాత్రం అసలు సహించరు. తులా రాశివారు సంబంధాలను ఎంతో విలువైనవిగా భావిస్తారు. వీరు ప్రేమను, కుటుంబాన్ని, స్నేహాన్ని హృదయపూర్వకంగా కాపాడుతారు. వీరివల్ల చుట్టూ ఉన్నవారు కూడా ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతారు. సౌందర్యం, కళలు, సంగీతం, అలంకరణ వంటి విషయాలలో వీరికి ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. వీరు ఎల్లప్పుడూ అందంగా, ఆకర్షణీయంగా కనిపించడానికి ఇష్టపడతారు. వీరి మాటతీరు మధురంగా, మనస్కు హత్తుకునేలా ఉంటుంది. కొన్నిసార్లు ఎక్కువగా ఆలోచించడం వలన నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు. కాని ఒకసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి నిలబడతారు. వీరు సహజంగా మధ్యవర్తులుగా, శాంతిదూతలుగా వ్యవహరిస్తారు. ఒక కుటుంబంలో లేదా స్నేహంలో సమస్యలు వచ్చినట్లయితే వాటిని సర్దుబాటు చేసి మళ్లీ కలిపే గుణం వీరి దగ్గర ఎక్కువగా ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే తులా రాశివారు సమతుల్యతతో, న్యాయబద్ధతతో అందరినీ ఆకర్షించే స్వభావాన్ని కలిగ ఉంటారు. వీరు ఎక్కడున్నా అక్కడ శాంతి, ఆనందం, ప్రేమ, సంతోషం విరాజిల్లుతూ ఉంటుంది. ప్రేమ విషయంలో వీరు చాలా రొమాంటిక్ స్వభావం కలిగినవారు. తమ భాగస్వామిని చాలా గౌరవిస్తారు, స్నేహపూర్వకంగా చూసుకుంటారు. ప్రేమలో న్యాయం, సమానత్వం అనేవి చాలా విలువైనవి అని వీరు ప్రగాఢంగా నమ్ముతారు. వీరు తమ ప్రేమను మాటల్లోనే కాదు, చిన్న చిన్న జాగ్రత్తలతో కూడా వ్యక్తపరుస్తారు. కుటుంబ విషయానికి వస్తే తులా రాశివారు కుటుంబాన్ని ఎంతో విలువైనదిగా భావిస్తారు. సంబంధాలలో సమతుల్యత, శాంతి ఉండేలా ఎప్పుడూ కృషి చేస్తారు. ఇంటి వాతావరణాన్ని సంతోషంగా ఉంచడానికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. వీరు సమస్యలు వచ్చినా సర్దుబాటు చేసి కుటుంబాన్ని మళ్లీ కలిపే గుణం కలిగినవారు. ఉద్యోగ విషయానికి వస్తే వీరు management, counselling, art, designs, judgement వంటి రంగాలలో బాగా రాణిస్తారు. ఎందుకంటే వీరికి న్యాయం, సమతుల్యత, అందాన్ని గుర్తించే గుణం ఎక్కువగా ఉంటుంది. జట్టులో పని చేసేటప్పుడు వీరు మధ్యవర్తులుగా వ్యవహరిస్తారు.
ఒక కుటుంబంలో లేదా స్నేహంలో సమస్యలు వచ్చినట్లయితే వాటిని సర్దుబాటు చేసి మళ్లీ కలిపే గుణం వీరి దగ్గర ఎక్కువగా ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే తులా రాశివారు సమతుల్యతతో, న్యాయబద్ధతతో అందరినీ ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటారు. మీరు ఎక్కడున్నా అక్కడ శాంతి, ప్రేమ, ఆనందం, సంతోషం విరాజిల్లుతూ ఉంటుంది. ప్రేమ విషయంలో వీరు చాలా రొమాంటిక్ స్వభావం కలిగి ఉంటారు. తమ భాగస్వామిని చాలా గౌరవిస్తారు, స్నేహపూర్వకంగా చూసుకుంటారు. ప్రేమలో న్యాయం, సమానత్వం అనేవి చాలా విలువైనవని వీరు ప్రగాఢంగా భావిస్తారు. తమ ప్రేమను మాటల్లోనే కాదు, చిన్న చిన్న జాగ్రత్తలతో కూడా వ్యక్తపరుస్తారు. కుటుంబ విషయానికి వస్తే తులా రాశివారు కుటుంబాన్ని ఎంతో విలువైనదిగా భావిస్తారు. సంబంధాలలో సమతుల్యత, శాంతి ఉండేలా ఎప్పుడూ కృషి చేస్తారు. ఇంటి వాతావరణాన్ని సంతోషంగా ఉంచడానికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. వీరు సమస్యలు వచ్చినా సర్దుబాటు చేసి కుటుంబాన్ని మళ్లీ కలిపే గుణం కలిగి ఉంటారు. ఉద్యోగ విషయానికి వస్తే వీరు management, counselling, art, designs, judgement వంటి రంగాలలో బాగా రాణిస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి న్యాయం, సమతుల్యత మరియు అందాన్ని గుర్తించే గుణం ఎక్కువగా ఉంటుంది. జట్టులో పనిచేసేటప్పుడు వీరు మధ్యవర్తులుగా వ్యవహరిస్తారు. దీనివలన గొడవలు తగ్గి పని సాఫీగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక విషయానికి వచ్చినట్లయితే తులా రాశివారు సంపాదన కంటే ఖర్చు చేసే విధానంలో ఎక్కువ జాగ్రత్తగా ఉంటారు. వీరు డబ్బును అందం, విలాసం, సౌకర్యం మీద ఖర్చు చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ కొన్నిసార్లు ఎక్కువ ఖర్చు చేయడం వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఖర్చు చేస్తే ఆర్థిక స్థితి బాగుంటుంది. మొత్తంగా చూసుకుంటే తులా రాశివారు ప్రేమలో మధురంగా, కుటుంబంలో శాంతిగా, ఉద్యోగంలో న్యాయంగా, ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. వీరి సౌందర్య భావన, న్యాయ సమతుల్యత వీరిని అందరి మనస్సు గెలుచుకునేలా చేస్తుంది. తులా రాశివారికి శుక్రుడు అధిపతి కాబట్టి రాబోయే 3 రోజుల్లో గ్రహాల బలం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన అఖండ అదృష్టం ప్రాప్తిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు గడిస్తారు. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థికపరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వినగలుగుతారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగపోతాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఆగపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. తులా రాశివారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటివరకు తులా రాశివారు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. తమ అనుకున్న వాళ్లకోసం ఏదైనా చేయడానికి ముందుంటారు. వీరికి ఏ ఆపద వచ్చినా తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎంతటి కష్టాన్నైనా అనుభవిస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ 3 రోజుల్లో ఒక స్త్రీ వలన బాగా కలిసి వస్తుంది. ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తుల రాశివారి గురించి చెప్పాలంటే తుల రాశివారు చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు కలిగి ఉంటారు. మొత్తం 9 పాదాలు తుల రాశివారిగా పరిగణిస్తారు. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఈ 3 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుండి మంచి రోజులు రానున్నాయి. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. తుల రాశివారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పముంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలి అనుకుంటారు. వారికోసం జీవితంలో ఎన్నో కోల్పోతారు, ఎన్నో త్యాగాలు చేస్తారు. అయితే తుల రాశివారికి ఈ 3 రోజుల్లో ఎలా ఉంటుంది అన్న విషయాన్ని ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తుల రాశివారికి ఆగస్టు 30, 31 మరియు సెప్టెంబర్ 1 ఈ 3 రోజులు చాలా శుభప్రదంగా ఉండబోతున్నాయి. ఈ కాలంలో మీరు చేసే పనులు సాఫీగా ముందుకు సాగుతాయి. ఇంతవరకు ఎదురైన కష్టాలు, ఆటంకాలు తగ్గపోతాయి. ఊహించని చోట్ల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు సర్దుబాటు అవుతాయి. అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబ విషయాల్లో శాంతి, ఆనందం నెలకొంటాయి. చిన్న చిన్న విభేదాలు తొలగపోతాయి. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. మీ మాటలకు ఇంట్లో ప్రాధాన్యం పెరుగుతుంది. స్నేహితులు, బంధువుల నుండి మంచి వార్తలు వినగలుగుతారు. ప్రేమ విషయాల్లో మంచి సమయం రాబోతుంది. భాగస్వామి మీపై మరింత గౌరవం, ప్రేమ చూపుతారు. అపార్థాలు తొలగ అనుబంధం బలపడుతుంది. పెళ్లి విషయాల్లో ఎదురుచూస్తున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ 3 రోజులు అనుకూలంగా ఉంటాయి. ఉన్నతాధికారుల నుంచి మెప్పు లభిస్తుంది. ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల వంటి అవకాశాలు వస్తాయి. కొత్తగా ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్త లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు కుదురుతాయి. లాభాలు పెరుగుతాయి. వ్యాపారం విస్తరిస్తుంది. విద్యార్థులకు ఈ సమయం విజయాన్ని అందిస్తుంది. చదువులో మీరు కష్టపడ్డంత ఫలితం దక్కుతుంది. పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయవంతం అవుతారు. మీ కలలు నిజమవుతాయి. ఆర్థికపరంగా ఇది బలమైన సమయం.
సంపాదన పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు దొరుకుతాయి. మీరు ఖర్చు చేసే విధానంలో కూడా జాగ్రత్తగా ఉంటారు. అందువలన ఆర్థిక స్థితి మరింత బలపడుతుంది. మొత్తం మీద ఆగస్టు 30, 31 మరియు సెప్టెంబర్ 1 ఈ 3 రోజులు తులా రాశివారికి అదృష్టాన్ని, ధన లాభాలను, కుటుంబ సంతోషాన్ని, ప్రేమలో ఆనందాన్ని, ఉద్యోగంలో ఎదుగుదలని, విద్యలో విజయాన్ని అందించబోతున్నాయి. ఈ రోజులు మీ జీవితంలో శుభ ప్రారంభానికి సంకేతం అవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే తులా రాశివారికి ఆగస్టు 30, 31, సెప్టెంబర్ 1 ఈ 3 రోజులు నిజంగా మధురమైన శుభవార్తలను అందించబోతున్నాయి. ఇంట్లో సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగ శాంతి, ఆనందం నెలకొంటాయి. పెద్దల ఆశీర్వాదంతో మంచి పనులు ప్రారంభమవుతాయి. ఆర్థికపరంగా అనుకోని లాభాలు వస్తాయి. ఆగపోయిన డబ్బు తిరిగా అందుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. కొంతమందికి ఆస్తి సంబంధమైన శుభవార్త వినిపిస్తుంది. అప్పుల నుండి విముక్తి లభించడం మీకు ఊరట కలిగేస్తుంది. ప్రేమ విషయాల్లో మీ హృదయాన్ని తాకే శుభవార్త వస్తుంది. భాగస్వామి నుండి మీరు ఎదురుచూసిన స్పందన లభిస్తుంది. పెళ్లి సంబంధం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభసమాచారం వచ్చే అవకాశం ఉంది. అనుకున్న కలయికలు కుదురుతాయి. ఉద్యోగంలో ఎదుగుదల గురించి శుభవార్త వస్తుంది. కొందరికి ప్రమోషన్ లభిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభ సందేశం రాబోతుంది. ఉన్నతాధికారుల ప్రశంసలు లభిస్తాయి. విద్యార్థులకు కూడా విజయ శుభవార్తలు వస్తాయి. మీరు చేసిన కృషి ఫలించి మంచి ఫలితాలు వస్తాయి. పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. మీ కలల లక్ష్యం చేరువ అవుతుంది. మొత్తం మీద ఈ 3 రోజులు తులా రాశివారికి కుటుంబ సంతోషం, ఆర్థిక లాభాలు, ప్రేమలో ఆనందం, ఉద్యోగంలో ఎదుగుదల, విద్యలో విజయంతో నిండిన శుభవార్తలతో మెరిసిపోతాయి. ప్రతి రంగంలోనూ మంచి జరుగుతుందని చెప్పవచ్చు. తులా రాశివారికి ఈ 3 రోజుల్లో ఒక స్త్రీ వలన అఖండ అదృష్టం కలుగుతుంది. ఆ స్త్రీ ఎవరో అంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి. ఈ 3 రోజుల్లో అమ్మవారి ఆశీర్వాదం మీ మీద ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లోనే కొలువై ఉంటారు. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెరిపోయారు. కాబట్టి ఈ రోజుల్లో ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. దుమ్ము ధూళి అసలు ఉండకూడదు. గొడవలు, కలహాలు అసలు చేయకండి. అమ్మవారిని భక్తిశ్రద్ధలతో ఆరాధించండి. ఎర్రటి పువ్వులు అమ్మవారికి ఎంతో ఇష్టం. ప్రత్యేకంగా ప్రతి శుక్రవారం అమ్మవారికి ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తే మరింత శుభప్రదం అవుతుంది. ఆరాధన చేస్తే అమ్మవారి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈ రోజుల్లో పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. దారిద్ర్యం తొలగపోతుంది.
అప్పులన్నీ తీరిపోతాయి. అష్టైశ్వర్యాలు ఇంట్లో తులతూగుతాయి. మంచి శుభవార్తలు మీ చెవులకు వినిపిస్తాయి. తుల రాశి వారికి కోపం ఎంత ఉంటుందో అంతే ప్రేమ కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే వెంటనే కోప్పడతారు. తర్వాత ఎందుకిలా అన్నామా అని బాధపడతారు. వీరి పట్టుదల చాలా బలంగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేవరకు అసలు వదిలిపెట్టరు. వీరి కళ్లల్లో ఒక శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలనుకుంటారు. ఈ 3 రోజుల్లో మీ జీవితంలో శుభవార్తలు వరుసగా వస్తూనే ఉంటాయి. అయితే అమ్మవారిని భక్తితో ఆరాధిస్తూ కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే మీకు కలిగే శుభప్రభావం మరింత బలపడుతుంది.
ఈ 3 రోజుల్లో తులారాశి వారు కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తే అదృష్టం మరింత రెట్టింపు అవుతుంది. మొదటగా ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. దుమ్ము ధూళి లేకుండా ప్రశాంత వాతావరణం ఉండేలా చూడండి. శుభ్రత ఉంటేనే శుభదేవతలు నివసిస్తారు. ప్రతిరోజూ ఉదయం గోమాత్ర, గోమయం, గోమూత్రం కలిపిన నీరు లేదా గంగాజలంతో ఇంటి ముందు చల్లి శుద్ధి చేయండి. శుక్రవారం రోజు తప్పనిసరిగా మహాలక్ష్మీదేవి పాదాల దగ్గర ఎర్రటి పువ్వులు సమర్పించండి. భక్తితో ఓం శ్రీం మహాలక్ష్మ్యే నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. పక్షులకు అన్నం పెట్టండి. పశువులకు నీళ్లు పెట్టండి. అవసరమున్న వారికి ఆహారం దానం చేస్తే మీ ఇంట్లో ధనవర్షం మొదలవుతుంది. రాత్రిపూట నిద్రకు ముందుగా ఒక చిన్న దీపం వెలిగించి మనసారా అమ్మవారిని ప్రార్థించండి. అమ్మ, నా ఇంట్లో ఎప్పుడూ శాంతి, సంపద నిలిచిపోవాలి అని మనసారా కోరుకోండి. సాధ్యమైతే ఆడవారిని గౌరవించండి. అమ్మ, చెల్లి, భార్య లేదా ఏ స్త్రీ అయినా గౌరవిస్తే అదే లక్ష్మీదేవి రూపాన్ని ఆరాధించినట్టే అవుతుంది. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల మహాలక్ష్మి కటాక్షం లభిస్తుంది. అపారమైన ధన ప్రాప్తి కలుగుతుంది. సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. తులా రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. తులా రాశి వారు రానున్న 3 రోజుల్లో ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ 3 రోజులు డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. ఎవరి నుండి కూడా అప్పు తీసుకోకండి. ఈ 3 రోజులు పూర్తయిన తర్వాత డబ్బు ఇచ్చిన తీసుకున్న ఎలాంటి సమస్యలు ఉండవు. మీకు వీలైతే ఈ 3 రోజుల్లో నల్ల చీమలకు చక్కెర ఆహారంగా పెట్టండి. లేదా పేదవారికి ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అడ్డంకులు దూరమవుతాయి. ఆగిపోయిన డబ్బు చేతికి అందుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. తులా రాశి వారు రాబోయే 3 రోజుల్లో బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనూ గొడవలు పడకండి. ఎవరైనా గొడవకు దిగితే మధ్యలో వెళ్లకండి. దానివల్ల మీకే నష్టం కలగవచ్చు. ముఖ్యంగా కొందరు వ్యక్తులతో మీరు ఆచితూచి ప్రవర్తించాలి.
వారి వలన మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు రావచ్చు. మీకు వచ్చే అదృష్టం కూడా అడ్డుకుపోవచ్చు. కాబట్టి ఈ 3 రోజులు జాగ్రత్తగా ఉండడం ఎంతో అవసరం. ఈ పరిహారాలను పాటిస్తే మీ అదృష్టం 3 రెట్లు పెరుగుతుంది. కష్టాలు తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి, ఇంట్లో సంపద, ఆనందం, సంతోషం విరాజిల్లుతాయి.
కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంత అవసరం. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శనివారం నాడు మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఈ 3 రోజుల్లో నీలం, నలుపు రంగు బట్టలు వేసుకోకండి. వేసుకోవాలి అంటే మిగిలిన రోజుల్లో వేసుకోవడం మంచిది. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, తెలుపు మీకు అదృష్ట రంగులు. 2, 4 మీకు అదృష్ట సంఖ్యలు. కాబట్టి ఈ విషయాలను గమనించి ఏవైనా పనులు ప్రారంభిస్తే తప్పక విజయం ప్రాప్తిస్తుంది. తులా రాశివారి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.